super star Mahesh బాబుని ఇష్టపడ్డ హీరోయిన్పై ఫైర్ అవుతున్నారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబుని ఇష్టపడ్డ హీరోయిన్ ఎవరు మనందరికీ తెలిసిందే. రీసెంట్గా కాజల్ అగర్వాల్ పేరైతే జోరుగానే వినిపిస్తుంది. ఇద్దరూ కలిసి కూడా రెండు మూడు సినిమాలు తీశారు. ఆ సినిమాలో సూపర్ హిట్ని అందుకున్నాయి. ముఖ్యంగా బిజినెస్ మ్యాన్ సినిమా అయితే చాలా చాలా బాగుంది అని చెప్పాలి. ఆ సినిమాలో పాటలు కూడా మత్తెక్కిస్తాయి. అంతలా మరి ప్రేమించుకున్న వీరిద్దరు విడిపోవడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అయితే ఆ సినిమా తీస్తున్న టైంలో ఖచ్చితంగా సూపర్ స్టార్ మహేష్ బాబు చాలా చాలా స్మార్ట్గా ఉన్నాడు. అయితే ఆ సినిమా తీస్తున్న నేపథ్యంలో కేవలం కాజల్ అగర్వాల్ మాత్రమే సూపర్ స్టార్ మహేష్ బాబుని ప్రేమించిందట. ఎప్పుడు కూడా మహేష్ బాబుకి ఆ విషయం చెప్పకపోవడం తనదే తప్పు అంటూ కూడా ఎన్నో సందర్భాలలో చెప్పుకొచ్చారు. అప్పటికి సూపర్ స్టార్ మహేష్ బాబుకి పెళ్ళి కూడా అయిపోయింది. సో కాబట్టి నేను తన ప్రేమను ప్రేమగానే ఉంచుకున్నానంటూ మాట్లాడుకొచ్చింది. దానిపై నమ్రత స్పందిస్తూ ఎవరైనా పెళ్ళైన వారిని ప్రేమిస్తారా? అది సూపర్ స్టార్ మహేష్ బాబుని ఇష్టపడడం అనేది సహజం అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత. కాజల్ అగర్వాల్ మాట్లాడిన మాటలు విని కూడా చాలా లైట్ తీసుకున్నారట నమ్రత. ఇక వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.